సింధూర ఏమో చంచలమ్మ దగ్గరికి వచ్చిందనమాట. అత్తయ్య చంటి ఏమో నన్ను వేరే ఊరికి తీసుకెళ్ళిపోతున్నాడు అంటూ ఉంటుందన్నమాట. మీరే ఎలా అయినా చెప్పండి, నేను ఇక్కడే ఉండిపోతాను, మీతోనే ఉండిపోతాను, నన్ను ఎవరు ఎక్కడికి తీసుకెళ్ళదని మీరే చెప్పండి అని చెప్పేసి అయితే చంచలమ్మ దగ్గరికి వచ్చి బతిమాలుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అనేసరికి ఇలా సమాధానం అయితే సింధూర చెప్పిందనమాట. మీరైనా చెప్పండి అత్తయ్య, మీరు చెప్తే చంటి వింటాడా అని చెప్పేసి అయితే చంచలమ్మని బతిమాలుతూ ఉంటుందన్నమాట. అంతలోకి అయితే చంటి ఏమో ఇంటికి వస్తాడనమాట. సింధూర ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అయితే ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉన్నాడు అనమాట. రా వెళ్దాం అని చెప్పేసి అయితే సింధూరనేమో అంటూ ఉన్నాడు అనమాట. అత్తయ్య మీరైనా చెప్పండి అత్తయ్య, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొద్దని, నాకు ఎవరైనా సరే నేను ఇక్కడే ఉంటాను, మీ ఇంటి దగ్గరే ఉంటానని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట సింధూర. ఆ మాటలకి సత్యవతమ్మ కూడా ఇక్కడ ఉంటానంటే ఒప్పుకుంది, మీరైనా చెప్పండి చంటి సత్యవతమ్మ మాట వింటాడు అని చెప్పేసి అంటే, ముందు సత్యవతమ్మ మాట వినడానికి సత్య చంటి కొడుకు సత్యవతమ్మ కొడుకు చంటి అయితేనే కదా అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ సింధూరమ్మ అక్కడికక్కడ ఆగిపోయింది అనమాట. అలాంటప్పుడు చంటి ఏం వింటాడు, చంచలమ్మ సత్యవతమ్మ ఏం చెప్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతకుముందే ఆ సత్యవతమ్మ మొత్తం నిజం చెప్పేసింది. If you like this video please like, share, subscribe friends.